ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా శ్రీ ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయం గురించి తెలుసుకుందాము. ఏకశిలా నగరి, ఒకే శిలపై కొలువైన సీతారామ లక్ష్మణులు, హనుమంతుడు లేని రాముడి కోవెల, పండు వెన్నెల్లో సీతారాముల కళ్యాణం, ఇలా చెప్పుకుంటూ పోతే ఒంటిమిట్ట దివ్యక్షేత్రంలో ప్రతిదీ అద్భుతమే. రామయ్య ఒంటిమిట్ట ప్రాంతంలో పర్యటించే సమయంలో పశుపక్షాదులు దాహం తీర్చుకునేందుకు నీరెలా అని సీతమ్మ ప్రశ్నించింది. సీతాదేవికి దప్పిక ఉన్నట్లు దాశరథి భావించాడు. తన చేతిలో ఉన్న విల్లు నుంచి భూమిలోకి బాణం వదిలాడు. పుడమి ఒడి నుంచి బుగ్గ ఉవ్వెత్తున ఎగిసిపడింది. కంపరాయుల పాలనలో ఆలయం రూపుదిద్దుకున్న తర్వాత బుగ్గను రామతీర్థంగా, పక్కనే ఉన్న చిన్న కోనేరును లక్ష్మణ తీర్థంగా ప్రసిద్ధి చెందాయి. ఒంటిమిట్ట కోదండ రామాలయానికి పురాతన ప్రాశస్త్యం ఉంది. జాంబవంతుడు ఇక్కడ ఒక కొండపై ఆశ్రమం నిర్మించాడు. ఉత్తర దిశలో కూర్చొని రామతారక మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేస్తూ ఉన్నాడు. జాంబవంతుడికి ఎదురుగా ఉన్న మరో గుట్ట మీద నుంచి రఘురాముడు దివ్య దర్శనం ఇచ్చి వరాలు ప్రసాదించాడు. రామయ్యపై భక్తితో సీతారామ లక్ష్మణ మూర్తులను ఒకే శిలపై మలచి జాంబవంతుడు ఇక్కడ ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెబుతుంది.